Hi friends, Gogisetti Subbarao, me psychologist. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ప్రతిరోజు ప్రతిరోజు ఒక కొత్త రోజు. ప్రతిరోజు ఇంతకుముందు రోజులాగా ఉండదు. ఏ రోజుకు ఆ రోజు కొత్తగానే ఉంటుంది. ఎంతోమంది తారసపడుతూ ఉంటారు, ఎన్నో సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ప్రతిరోజు సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ప్రతిరోజు రకరకాల మనుషులు మనకు తారసపడుతూ ఉంటారు. మనకి ప్రతిరోజు మంచి వాళ్ళే తారసపడటం కాదు, చెడ్డవాళ్ళు కూడా మనకి ఎదురవుతూ ఉంటారు. మనకి అన్నీ మనం చేసే పనులే కాకుండా సమస్యలు కూడా మనకి ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యల్ని, ఆ మనుషుల్ని, మనకి నచ్చని మనుషులు కానీ మనకి హాని చేసే మనుషులు ఎదురుపడినప్పుడు వాళ్ళని, ఆ సమస్యల్ని కానీ ఆ మనుషుల్ని కానీ వాళ్ళని మనం ఏమీ చేయలేం. కాబట్టి మనం మన నియంత్రణలో, మనం మన కంట్రోల్లో మనం ఉంటే మన ఆలోచనలు కానీ, మనం రిసీవ్ చేసుకునే విధానం కానీ, మనకు వచ్చే సమస్యలు కానీ, మన చేతుల్లో ఏదైతే ఉందో దాని గురించి ఆలోచించి దాన్ని ఎలా మెరుగ్గా మార్చుకోవాలి, మనం ఎలా ఆలోచన విధానాన్ని వాళ్ళ సైడ్ డైవర్ట్ అవ్వకుండా మనం దాన్ని స్కిప్ చేసి నెక్స్ట్ మనం డే టు డే లైఫ్లో మనం ఎలా మారాలి అనేది మీరు నేర్చుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ప్రతిరోజు ఎంతోమంది తారసపడుతుంటారు. దాంట్లో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. చెడ్డోళ్ళని మనం ఎట్లాగో మార్చలేము. మనకి ఎన్నో సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యలను కూడా మనం సాల్వ్ చేయలేము కొన్ని సమస్యలు. ఎందుకంటే మనం ఏదైతే చేయగలుగుతామో, మనం ఎంతవరకు అయితే ఆ సమస్యని సాల్వ్ చేయగలుగుతామో దాని గురించి మనం ఆలోచించుకోవాలి. మనం ఆ మూర్ఖుల గురించి కానీ, ఆ చెడ్డ వాళ్ళ గురించి కానీ, ఆ హాని చేసే వాళ్ళ గురించి కానీ ఎక్కువ ఆలోచించకుండా, ఎందుకంటే వాళ్ళని మనం ఏ విధంగానూ మార్చలేము. కానీ మన ఆలోచనలు అయితే మన చేతుల్లోనే ఉంటాయి కదా. మన ఆలోచన విధానం ఏదైనా కానీ అది మన చేతుల్లో ఉంటుంది. ఎప్పుడైనా మనం మన చేతుల్లో ఉన్న దాని గురించి ఆలోచించి, మన చేతుల్లో ఉన్న దాని గురించి ప్రయత్నించి, మన చేతుల్లో ఉన్న దాని గురించి మనం చేస్తూ ఉంటే లైఫ్ అనేది బెటర్ లైఫ్కి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. మన జీవితం కూడా మెరుగ్గా సాగించవచ్చు అనేది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఎదుటి వాళ్ళు రకరకాలుగా ఒకడు తిట్టొచ్చు, ఒకళ్ళు మనల్ని బ్యాడ్ కామెంట్ చేయొచ్చు, ఒకళ్ళు రకరకాలుగా మనల్ని అనొచ్చు. అది వాడి స్టేట్ ఆఫ్ మైండ్ మీద ఆధారపడి ఉంటుంది. అంతే తప్ప వాడు తిట్టాడు కదా, వాడు అన్నాడు కదా అని చెప్పేసి మనం అది రిసీవ్ చేసుకుని వాడు నన్ను తిట్టాడు, వాడు నా గురించి తెలియకుండా, నా వాల్యూ తెలియకుండా, నా తెలివి తెలియకుండా వాడు నన్ను ఇట్లా అన్నాడని మనం ఫీల్ అవటం వలన మన డే లైఫ్, మన డే టు డే లైఫ్ మనం ఆ బాధలోను, ఆ కోపంలోను, ఆ యాంగ్జైటీలో పడిపోయి మనం సైకలాజికల్గా ప్రాబ్లం ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాడు ఏమన్నా, వాడు ఏదన్నా అది వాడికి మన గురించి పూర్తిగా తెలియకపోవటం వల్లనే వాడు ఆ మాట, ఆ కామెంట్ చేశాడే తప్ప మన గురించి వాడికి తెలియదు అని మనకు మనం అనుకుని, ఎందుకంటే మన నాలెడ్జ్ ఏందో మనకే తెలుసు, మన ఆలోచన విధానం ఏందో మనకే తెలుసు, మన బిహేవియర్ ఏందో మనకు తెలుసు తప్ప ఎదుటోడికి ఏమీ తెలియదు అనేది ముందు మనం గమనించి మనకు మనం సర్ది చెప్పుకుని, మనకు మనం ఎంకరేజ్ చేసుకుని మనం ముందుకెళ్తున్న క్రమంలో మనం ఏదనుకుంటే అది సాధించగలుగుతాము. లేకపోతే ఎదుటోళ్ళు అన్న మాటలను పట్టుకుని కామెంట్స్లో వాళ్ళు ఏదన్నా మనల్ని అన్న ఆ మాటని పట్టుకుని పదే పదే అనుకోవటం వలన మనం అక్కడే ఆగిపోతాం. మనం వెళ్ళాల్సిన దగ్గరికి వెళ్ళలేక, లక్ష్యాన్ని సాధించలేక ఎప్పుడు ప్రాబ్లం ఫేస్ చేస్తూ డిప్రెషన్లో కానీ బాధలో కానీ ఉండిపోతూ ఉంటాం అన్నమాట. కాబట్టి మనం ప్రతిరోజు ఏదో కొత్త సమస్య వస్తూనే ఉంటుంది, కొత్త మనుషులు తారసపడుతూనే ఉంటారు. అయితే వాటిని మనం పాజిటివ్ వాళ్ళు అయితేనే పాజిటివ్గా రిసీవ్ చేసుకోవాలి, నెగిటివ్ అయితే మనం వదిలేయాలి, వాటిని మన లోపలికి తీసుకోకూడదు అనమాట. మనకి ఏది అవసరమో అది తీసుకుని మనం లైఫ్ లీడ్ చేస్తే మనం రెస్ట్ ఆఫ్ లైఫ్ హ్యాపీగా లీడ్ చేయొచ్చు. ఎప్పుడైతే వాళ్ళ నెగిటివ్ కామెంట్స్ మనం తీసుకుని బాధపడతామో అక్కడ ఆగిపోయి మనం నెక్స్ట్ రెస్ట్ ఆఫ్ లైఫ్ మనం హ్యాపీగా జీవించలేక బాధపడాల్సి వస్తుంది అనమాట. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతిరోజు కొత్త రోజు ఎట్లాగో కొత్త సమస్యలు అలాగే వస్తాయి, కొత్త మనుషులు అలాగే తారసపడుతూ ఉంటారు. ఆ మనుషులు మనకు నచ్చినట్టే ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం అది ఆలోచించుకుని మన నిర్ణయాలు మన చేతిలోనే ఉంటాయి, మన ఆలోచనలు మనలోనే ఉంటాయి అనేది మనం తెలుసుకుని మనం వాటిని మార్చుకుంటూ చేసుకుంటూ మనకు కావలసిన విధంగా మార్చుకుని చేసుకుంటే మనం ఎవరి మాటలకి ఎవరి మాటల ప్రలోభాలకి లోను కాకుండా మనం హ్యాపీగా జీవించే అవకాశం ఉంటుంది అన్నమాట.